పాలు, పాలు, పాలు. ఉండమ్మా, పోయిస్తారు, ఉండు.
ముందుగా ఈరోజు చాలా మంచి కార్యక్రమం ఇది. ఎందుకంటే చేనేతలు ఎన్నో అష్ట కష్టాలు పడి దాన్నే వృత్తిగా నమ్ముకొని చేనేతలు ఈరోజు నేసి ఈరోజు వస్త్రాలను కట్టుకునేదానికి బట్ట చాలా ముఖ్యం. కాబట్టి ఎంతో వ్యయ ప్రయాసలు చేకూర్చి ఎన్ని కష్టాలు పడ్డా కానీ అదే వృత్తిని నమ్ముకుని బతుకుతున్న చేనేతల కోసం ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరూ కూడా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య మనకు అతిథిగా చేసినటువంటి పెద్దలు మన రత్తన్న గారికి, అదేవిధంగా మన 24 సొసైటీ అధ్యక్షులు కరుణాకరన్న గారికి, పెద్దలు రవీంద్రన్న గారికి, మాజీ చేనేత సొసైటీ చైర్మన్ సేనన్న గారికి, మా పెద్దలు రాజనాలన్న గారికి, ఇక్కడికి మా రూరల్ అధ్యక్షురాలు శ్యామల గారికి, అదేవిధంగా అసెంబ్లీ కమిటీ సభ్యురాలు శైలజ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి చేనేత సోదర సోదరీమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ముందుగా ఇప్పటి వరకు పెద్దలు రత్తన్న గారు కానీ, కరుణాకరన్న గారు, రవీంద్రన్న గారు అందరూ కూడా ముందు మాట్లాడిన పెద్దలందరూ కూడా చెప్పారు. ఎందుకంటే బీసీలు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి వెన్నుముక, అదేవిధంగా చేనేత కుటుంబాలు మొత్తం కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా అండదండలుగా ఉన్న విషయం రత్తన్న గారు మళ్ళీ కూడా ఒకసారి గుర్తు చేశారు. ఈరోజు మన చెన్నూరులో మన ఎన్డీఏ కూటమికి, మన తెలుగుదేశం పార్టీకి దాదాపుగా 2000 మెజార్టీ ఇవ్వడం, మనకు ఎమ్మెల్యేగా మన పాశం సునీల్ కుమార్ గారు మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా గెలవడం మన అదృష్టం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మన మొన్న జాతీయ చేనేత దినోత్సవం రోజు 7వ తారీఖున మన చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అది మీ అందరికి కూడా తెలుసు. ప్రతి ఒక్క చేనేత కార్మికులకు 200 యూనిట్లు కరెంటు ఉచితంగా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరమగ్గాలు ఉన్న వాళ్ళకి 500 యూనిట్లు ఉచితంగా ఇవ్వడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా చేనేత నేస్తం ద్వారా సంవత్సరానికి 25,000 రూపాయలు చేనేతలకు భరోసా కల్పించడం అనేది ఎంతో సంతోషం. ఎందుకంటే ఒక చేనేత కుటుంబానికి ఒక సంవత్సరానికి 25,000 రూపాయలు అంటే వాళ్ళకి ఎన్నో రకాల వర్షాలు వస్తే మగ్గాల్లో గుంటల్లోకి నీళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు పని ఉండదు. దాదాపుగా చాలా రకాల ఇబ్బందులు పడతారు. నేత తడిస్తే నేత నూలు పనికిరాదు, ఎన్నో సమస్యలు. ఈ మా ఇటీవల వర్షాలు వచ్చినప్పుడు కూడా నేను బీసీ కాలనీ అక్కడంతా కూడా చేనేతల ఇళ్ళకు కూడా అంతా తిరగడం జరిగింది. ఆ గుంటల్లో నీళ్లు ఎంత ఎత్తిపోసినా కూడా మళ్ళా వాళ్ళకి నీళ్లు వచ్చే పరిస్థితి. అప్పుడు కూడా మేము రాసి కలెక్టర్ గారికి పంపించాం, ప్రభుత్వం నుంచి ఏదైనా సరే సహాయం చేనేతలకు అందించాలనేసి. పెద్దలు రత్తన్న గారు కూడా ఆయన సలహాల మేరకు కూడా మేము అన్ని సీనన్న గారు ప్రతి ఇంటికి కూడా రాజనాలన్న అందరు తిరిగి కూడా రాయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతం నుంచి కూడా చేనేతలకు ఎప్పుడు కూడా అండదండగా ఉన్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ మరొకసారి ఆయన చేనేతల పక్షపాతాన్ని నిరూపించుకోవడం జరిగింది. మన పెద్దలు భువనేశ్వరమ్మ గారు కూడా చేనేత వస్త్రాల కోసం మంగళగిరిలో చేనేత వస్త్రాలని ప్రోత్సహించి మన వాళ్ళ కోడలు కూడా బ్రాహ్మణి గారు కూడా చేనేత వస్త్రాలని ప్రత్యేకంగా వాళ్ళు బాగా కూడా ఎక్స్పోజ్ చేయడం కూడా మీరు ఈ మధ్య గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే చేనేతలు వాళ్ళు నేసే చీరల్ని మనం ఎక్కువ కొనుక్కోవడం అంటే మార్కెటింగ్ బాగా పెరగాలి అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ తీసుకొని మనకు మంగళగిరిలో కూడా చేనేతలు ప్రోత్సహించింది మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి చేనేతల ద్వారా మనకు ప్రభుత్వం నుంచి మన కుటుంబాలకి ఎన్నో రకాల సౌలభ్యాలు ఉన్నాయి. మనకి గతంలో కూడా ఆదరణ పథకం కింద కూడా మనకు చేనేతలకి 10% మనకు కడితే మనకు మగ్గాలు కానీ మనకు మగ్గాలకు సంబంధించిన వస్తువులు కానీ ఇచ్చింది కూడా గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారే. అదేవిధంగా చేనేతలకు కూడా 50 సంవత్సరాలకే చేనేత గుర్తింపు కార్డు ద్వారా పెన్షన్లు ఇచ్చిన మొదట ఎవరు ఇచ్చారంటే చంద్రబాబు నాయుడు గారే. అది కూడా చంద్రబాబు నాయుడు గారే తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇవ్వడం జరిగింది. కాబట్టి 50 సంవత్సరాలకి చేనేత పెన్షన్ తీసుకోవడం కూడా మీరందరూ కూడా చాలా మంది తీసుకుంటున్నారు. 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి చేనేత గుర్తింపు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మనకు రేపు మనకి 25,000 రూపాయలు నేతన భరోసా చేనేత భరోసా అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు కదా. ప్రతి ఒక్కళ్ళు కూడా మగ్గాల్లో ఇప్పుడు ఏమన్నా మగ్గాల మీద నేత ఏమన్నా పెట్టకుండా ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ ఆ మగ్గాల్ని రెడీ చేసుకొని నేతను పెట్టుకోండి. ఎందుకంటే అన్న చెప్పారు ఇప్పుడు మనకు రత్నన్న గతంలో ఏ విధంగా జరిగింది అనేది, గతంలో జరిగిన పరిస్థితి అందరికీ తెలుసు. కాబట్టి ఎవరైతే చేనేత కుటుంబం ఆ వృత్తి ద్వారా ఎవరైతే జీవనోపాధి పొందుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి మిస్ అవ్వకుండా పేదలందరికీ కూడా ఆ పార్టీ ఈ పార్టీతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి చేయమని మన ఎమ్మెల్యే గారు పదే పదే ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన చెప్తా ఉన్నారు. సీఎంఆర్ఎఫ్ కానీ ఎవరైనా ఆరోగ్యం బాగాలేక హాస్పిటల్లో చూపించుకొచ్చిన ఆ బిల్లులు కానీ, అదేవిధంగా ఏదైనా సరే సంక్షేమ పథకాలు ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క సంక్షేమ పథకం పేదలందరికీ వర్తింపజేయండి, మనకు పార్టీలతో పని లేదు అని చెప్పే ఒక మంచి ఎమ్మెల్యే మనకు ఉన్నారు. అదేవిధంగా మన ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా పేదలందరికీ అందించాలి సంక్షేమ పథకాలని ఆయన చెప్పేది కూడా. కాబట్టి ఇక్కడ అలాంటి తారతమ్యాలు ఏం లేవు. కాబట్టి ప్రతి ఒక్కరు అర్హులు, ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకవేళ నేతలు లేకుండా అన్న చెప్పినట్టు వేరే వేరే ఉద్యోగాలు చేసుకుంటా చేయలేక అట్లా ఉన్నా కూడా నేతను మన మగ్గాల్ని కొంచెం రెడీ చేసి పెట్టుకుంటే ఆఫీసర్లు వచ్చినప్పుడు కూడా చూడటానికి కానీ వాళ్ళు రాయటానికి కానీ బాగుంటుంది. ఇంకొక విషయం కూడా అన్న చెప్పారు ఇప్పుడు రత్నన్న గారు, మనకు చేనేత వృత్తిని ఇప్పుడు చేయలేక వదిలేసి ఉన్నా వాళ్ళకు కూడా ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి సహాయం వస్తే బాగుంటుందని తప్పకుండా అన్న సలహా మేరకు ఎమ్మెల్యే గారిని కలిసి ఎమ్మెల్యే గారికి కూడా చెప్పి ఆ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికి అన్ని విధాలా మేము పెద్దలందరూ ఉన్నారు ఇక్కడ, అందరం కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాం. అదేవిధంగా
కరెంట్ కరెంట్ కరెంట్
మనకు మామూలుగా మామూలు మగ్గాలు ఉన్న వారికి 200 యూనిట్లు ఉచితంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం ఎలక్షన్ల ముందు ఆయన ఏదైతే మాట ఇచ్చారో అదేవిధంగా ఈరోజు మనకు ఉచిత కరెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఇంకొకటి 500 యూనిట్లు మరమగ్గాలకు కూడా ఉచితంగా ఇస్తానని కూడా మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా సరే ఇప్పుడు ప్రస్తుతానికి 100 యూనిట్ల కరెంటు ఉచితంగా మీ అందరికీ 100 యూనిట్లు వచ్చే వాళ్ళు వచ్చే నెల నుంచి కూడా 200 యూనిట్లు కూడా అప్లై అవుతుంది.
రాకపోతే రాకపోతే 100 వస్తుండే వాళ్ళు చేతులు ఎత్తండి. 100 అట్లా
ఈ కరెంటు మీటరు పెద్దవాళ్ళ పేరుతో ఉంటుంది, ఆ సమస్యలు కూడా వేరే పేరుతో ఉంటుంది. అవి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి, నా దృష్టికి కూడా వచ్చాయన్న అన్నాలు తీసుకొచ్చారు. అవన్నీ కూడా నేను మాట్లాడి కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ సమస్యలు ఏదైనా ఉంటే కూడా నా దృష్టికి తెచ్చినా నేను వెళ్ళి ఆఫీస్లో మాట్లాడి అవన్నీ కూడా మీకు సరి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకేదన్నా కూడా సమస్యలు చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉన్నా, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరేమో ఆందోళన పడాల్సిన అవసరం లేదు. మనకు సచివాలయంలో కూడా మంచి సిబ్బంది ఉన్నారు కాబట్టి ఏది కూడా మనకు కూడా మొన్న తల్లికి వందనం కూడా పిల్లలందరికీ కూడా బిడ్డలు ఎంతమంది చదువుకుంటే అందరికి కూడా పడింది. పడిందా లేదమ్మా? ఎవరికైనా సమస్యలు ఉన్నాయా? పడింది. కాబట్టి ఎవరైనా సమస్యలు ఉన్నా కూడా మనకు సచివాలయం సిబ్బంది ద్వారా కూడా ఏంది ప్రాబ్లము, దాన్ని మనం ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలని మాట్లాడి సంబంధిత అధికారులతో మాట్లాడి కూడా పరిష్కరించేదానికి ఎప్పుడూ మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క చేనేతకి చేతులెత్తి నమస్కారం చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చెప్పిన మాట్లాడుతుంది, మాట్లాడు.
ఈరోజు మనకి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మనకు ఎమ్మెల్యే గారు ఇక్కడికి రావడం జరిగింది.
నాకు కూడా అవనికే పడ్డాయి.
గతంలో సునీల్ కుమార్ గారు అన్న కరుణాకర్ అని చెప్పినట్టుగా ఎమ్మెల్యే గారు మనకు పంచాయతీ చేస్తామని కూడా మనకు చెప్పారు.
ముందు ఇక్కడ ఇచ్చేయమ్మా, ముందు పైన ఇచ్చి అమ్మ.